నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తమిళనాడులో, కర్ణాటకలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో కులం ఎంత ప్రాధాన్యం వహిస్తుందో కొట్టొచ్చినట్లు కనబడిపోతుంది. ఎలా అంటే కీలక పాత్రధారుల్లో నాలుగింట మూడు వంతుల మంది పేర్లలో కులం పేరు కూడా కలిసి ఉంటుంది. మిగిలిన వారిలో కూడా మెజారిటీ అభ్యర్థులు గతంలో రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబాల్లో నుంచి వచ్చిన వారైనప్పుడు పేరులో కులం లేకున్నా ఇంటి పేరును బట్టి కులాన్ని కనిపెట్టి వ్యాఖ్యానించాలన్నదే పాత్రికేయులు పుష్కలంగా ఉన్నందున వారున్న ఏ కులం వారో తెలిసిపోతూ ఉంటుంది. కొంతకాలం విదేశాల్లో ఉండి స్వదేశానికి తిరిగి వచ్చి రాజకీయాల్లోకి రాదల్చిన మధు అనే యువకుడు ఏఐసిసి కార్యదర్శిని కలిసి తన ఉత్సాహం ప్రకటించినప్పుడు ఆయన, అదేనండి గులాం నబీ ఆజాద్, సుదీర్ఘ సంభాషణ అనంతరం నీకు లోక్సభ టికెట్ ఇప్పిస్తాను, కానీ నువ్వు గెలవాలి అంటే నీ పేరును, అంటే నీ పేరుకు నీ కులం పేరును కూడా తగిలించుకోవాలి అనే షరతు విధించాడట. అలా మధు యాష్కి కాస్త మధు యాష్కి గౌడ్ అయ్యాడు అని సోషల్ మీడియాలో చెప్తూ ఉంటారు. ఇక కేవలం రఘువీరారెడ్డి, పివి చలపతిరావు వంటి ఒకరిద్దరు కులాలు చెప్పడానికి జూనియర్ పాత్రికేయులు కాస్త ఇబ్బంది పడతారేమో, మిగిలిన వారి కులాలను చిటిక వేసినంత సులభంగా చెప్పేస్తారు. వారి రాజకీయాలు కూడా ఆ తీరులోనే ఉంటాయని ఘంటాపదంగా చెప్తారు. ఇక maharashtra విషయానికి వస్తే ఎవరు ఏ కులమో తెలుసుకోవడం అంత సులభం కాదనుకుంటాను. అయినా అనుభవజ్ఞులైన వారికి ఉండే ఉపాయాలు వారికి ఉంటాయి, తదనుగుణంగానే వారి రాజకీయాలు ఉంటాయి. దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మహారాష్ట్రలో కాంగ్రెస్ రాజకీయాలు బ్రాహ్మణ వ్యతిరేకత, మరాఠా అంటే ఇది భాషను సూచించే పదం కాదు, మరాఠీ అంటే అక్కడ కులాన్ని సూచించే పదం, అనుకూలత అనే మార్గంలోనే సాగిపోతున్నాయి. ధోరణికి మూలాలు ఆనాటికి 2.5 శతాబ్దాల ముందు నెలకొని ఉన్న పేష్వాల పాలన కారణమని చెప్పేవారు. మహాత్మా పులే దిగువ కులాల వారిలో తెచ్చిన చైతన్యం కారణమని చెప్పేవారున్నారు. అంబేద్కర్ గారి ప్రబోధాల కారణమనే వారు కూడా తటస్థంగా కనిపిస్తూ ఉంటారు. కమ్యూనిస్టులు, సోషలిస్టులు కూడా ఈ భావావేశాలను రెచ్చగొట్టిన వారేనని విశ్లేషించబడతారు, కనబడతారు. ఇక గాంధీజీ హత్యానంతరం ఆ హత్యలో నాథురాం గాడ్సేకి ప్రమేయం ఉందన్న సమాచారం వచ్చి రాగానే ఈ మూడు పార్టీలు మూకలు బ్రాహ్మణులపై పెద్ద ఎత్తున దాడులు చేశారు. ఎందుకంటే నాథురాం గాడ్సే బ్రాహ్మణుడు కాబట్టి వారి ఇల్లు, దుకాణాలు, కార్యాలయాలు తగలబెట్టారు. హతులైన వారు వందల సంఖ్యలో ఉంటారని అంచనా. ముల్గోవోకర్ రచించిన వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పుస్తకంలో ఈ విషయం సవివరంగా చెప్పబడి ఉంది. ఎవరి పుణ్యమెంతో ఎవరి పాపమెంతో లెక్కలు వేయడం అసాధ్యమని తేల్చిన బ్రాహ్మణ వ్యతిరేకత, వీలైనంత వరకు మరాఠా అనుకూలత అనేది maharashtra రాజకీయాల్లో ప్రముఖమైన అంశంగా ఉంది. 1977 లోక్సభ ఎన్నికల్లో దేశంలో మొదటిసారిగా కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత ఏడాది లోపల అన్ని రాష్ట్రాల్లో శాసనసభకు ఎన్నికలు జరిగాయి. దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెసేతర పార్టీలు, కూటమి ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇందిరా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అప్పుడు ముఖ్యమంత్రి అయిన చెన్నారెడ్డి గారిపై కాంగ్రెస్కి నిధులందించే పెనుభారం మోపబడింది. ఆ కారణాన ఆయనకు చందారెడ్డి అనే ముద్ర పడింది. ఆ సమయంలో శరద్ పవార్ అనే యువకుడు కాంగ్రెస్ నుంచి చీలి వచ్చిన బృందానికి నాయకత్వం వహించి Janata party, presents and workers పార్టీల తోడ్పాటుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయించారు. ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ వంటి పేరేదో పెట్టారు. ఎన్నికల అనంతరం ఏర్పడిన ఈ ఫ్రంట్లో జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది. వారు తమ సంఖ్యాబలానికి గుర్తింపుగా ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని శరద్ పవార్ని కోరారు. ఆయన ఇవ్వడానికి అంగీకరిస్తూ ఒక షరతు విధించారు. అదేంటంటే ఉప ముఖ్యమంత్రి పదవి బ్రాహ్మణులకు ఇవ్వకూడదు, మరాఠా లేదా ఆ దగ్గరగా ఉండే కులం వారైతే మంచిది. జనతా పార్టీలో పాత కాంగ్రెస్ వారు ఉన్నారు, స్వతంత్ర పార్టీ వాళ్ళు ఉన్నారు, సోషలిస్టులు ఉన్నారు, జన్సంఘ్ వారు ఉన్నారు. ఆ మొదటి మూడు పార్టీల్లోనూ నాయకత్వ స్థానాల్లో ఉన్న వారందరూ బ్రాహ్మణులే. ఇతర కులాల వారందరూ పార్టీల్లో ప్రాముఖ్యం లేని స్థానాల్లోనే ఉన్నారు. నాయకత్వ స్థానాల్లో ఉన్న వారిని కాదని అప్పటి వరకు అప్రధాన స్థానాల్లో ఉన్న వారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తే తాము శరద్ పవార్ బుట్టలో పడిపోయినట్లు తెలిసిపోతుంది. ఇలా అంతర్మదనంలో పడిన జనతా పార్టీ నేతలకు తమ మధ్య ఒక అనుభవజ్ఞుడైన వ్యక్తి పార్టీలు ఒకరు కనిపించారు. ఆయన అప్పటికి 2 సార్లు లోక్సభ సభ్యునిగా ఉన్నారు. మహారాష్ట్ర అంతటా సుపరిచితులు. ఆయనను ఎంపిక చేసి ఉప ముఖ్యమంత్రి పదవిని తమ పార్టీ సంపాదించుకున్నారు. ఆయన పూర్తి పేరు ఉత్తమ్రావు పాటిల్, జనసంఘానికి చెందినవాడు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రుల్లో ఇద్దరు ముగ్గురైనా స్వల్పకాలం ఆ పదవిని అందిష్టించిన రెడ్లు కాని వారున్నారు, అంతకుమించి లేరు. వారిలో దామోదర సంజీవయ్య, పివి నరసింహారావు, జలగం వెంగళరావు, కొనిజేటి రోశయ్య వంటి దిగ్గజాలున్నా వీరెవ్వరూ పూర్తికాలం పదవిలో లేరు. కానీ మహారాష్ట్రలో ముస్లింలకైనా ముఖ్యమంత్రి పదవి లభించింది, కానీ బ్రాహ్మణులకెన్నడూ ముఖ్యమంత్రి పదవి రాలేదు. అబ్దుల్ రెహమాన్ అంటూలే, సుశీల్ కుమార్ షిండే గాక మిగిలిన వారందరూ మరాఠాలే. 1990 తర్వాత శివసేన బీజేపీలు కలిసినప్పుడు ప్రభుత్వం ఏర్పడినప్పుడు ముంబైకి చెందిన మనోహర్ జోషి, నారాయణ్ రాణే వంటి వారు ముఖ్యమంత్రులయ్యారు. షగన్ భుజ్బల్ శివసేన, గోపీనాథ్ ముండే బీజేపీ ఉప ముఖ్యమంత్రులైనారు. 2014లో మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల అనంతరం బీజేపీ మొదటి స్థానంలోకి వచ్చింది. నాగ్పూర్కి చెందిన దేవేందర్ ఫడ్నావిస్ ముఖ్యమంత్రి అయ్యారు. ఇక ముంబైపై ఆధిపత్యం చెలాయిస్తున్న రెండవ తరం శివసేన నాయకునికి మింగుడు పడలేదు. అప్పటి వరకు తాము నడిపించుతూ వచ్చిన బ్రాహ్మణ వ్యతిరేక రాజకీయాలను పక్కన పెట్టాల్సి వచ్చింది. అప్పట్లో పైకి మాట్లాడడానికి అవకాశం లభించక మిన్నకున్నాడే గాని 2019 శాసనసభ ఎన్నికల అనంతరం ఉద్ధవ్ ఠాక్రే రచ్చ చేయడం ప్రారంభించాడు. బీజేపీ శివసేన కలిసి ప్రజల వద్దలకు వెళ్లి జనామోదం పొందిన విషయాన్ని వదిలిపెట్టి ఒప్పందాన్ని తిరగదోడుతూ తన కుమారుడు ఆదిత్య ఠాక్రే ముఖ్యమంత్రిగా ప్రభుత్వం ఏర్పడాలని వాదించాడు. సత్యాన్ని తిరస్కరిస్తూ ముఖ్యమంత్రి పదవి తమ పార్టీకి ఇవ్వవలసిందేనన్న ఠాక్రే వాదనకి బీజేపీ తలొగ్గలేదు. అలా బీజేపీతో పేచీ పెట్టుకుని చివరికి శరద్ పవార్తో కాంగ్రెస్లోనూ కలిసి మహావికాస్ అఘడి అనే కూటమి పేరున ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వం ఏర్పరిచారు. ప్రజలిచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఆ రెండు పార్టీలతో కలిసి ప్రభుత్వం ఏర్పడటం అంగీకరించజాలని శివసేన శాసనసభ్యులు ఒక ఏడాది తర్వాత తిరుగుబాటు చేశారు. ఏకనాథ్ షిండే నాయకత్వంలో శివసేనలో చీలిక ప్రారంభమైంది. ఇలా నూతన నాయకత్వం ఏర్పరచుకుని శివసేన, బీజేపీ కలిసి మహాయుతి పేరుతో ప్రభుత్వం ఏర్పరిచారు. ఈ రెండిటిలో బీజేపీయే పెద్ద పార్టీ అయినప్పటికీ దేవేందర్ ఫడ్నవీస్ దూరాన ఉన్న నాగ్పూర్ నుండి వచ్చినవాడు కావడము, జన్మరీత్యా బ్రాహ్మణుడనే ముద్ర ఉండడము, ఈ రెండు కారణాలతో ఎప్పుడైనా వివాదం లేవనెత్తబడవచ్చు అని గ్రహించడంతో బీజేపీ నాయకత్వం అతన్ని ఉప ముఖ్యమంత్రి స్థానానికి పరిమితం చేసింది. ఆ తర్వాత నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి చీలి వచ్చిన అజిత్ పవార్ వీరితో కలిసి మరో ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏ సిద్ధాంతము ఆదర్శము లేని పార్టీ ఏనని మరోసారి రుజువైంది. కులగణన ఆచరణకు రాని ఏవేవో గ్యారంటీలను వినిపిస్తూ కాంగ్రెస్ ప్రచారం చేస్తోంది. కానీ అంతర్గతంగా జరుగుతున్న ప్రచారం బీజేపీ అధికారానికి వస్తే బ్రాహ్మణుడైన దేవేందర్ ఫడ్నవీస్ అవుతాడు, అది జరగకుండా అడ్డుకోవాలని శరద్ పవార్ చేస్తున్నది. ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని శివసేన చీలిక ముక్క చేస్తున్న ప్రచారము అదే. ఇక బీజేపీ తన పార్టీ వైపు నుంచి కానీ తమ ఎన్డీఏ వైపు నుంచి కానీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ప్రకటించలేదు. బీజేపీకి ఏ కులం వారినైనా ముఖ్యమంత్రిగా తీసుకురాగల సామర్థ్యము ఉంది. బీజేపీ నాయకుల్లో అన్ని కులాల వారు ఉన్నారు. కొత్తగా ఏర్పడే శాసనసభలో వివిధ పార్టీల బలాబలాలను బట్టి విస్తృతంగా అంగీకారమయ్యే వ్యక్తిని ముందుకు తీసుకువచ్చి అతని చేతి మీదుగా సుపరిపాలనను అందించే ప్రయత్నంలో ఉంది. కానీ ఇక్కడ కాంగ్రెస్ తమ కుటిల రాజకీయాలకు ప్రాణం పోస్తూ, ఎడారి మతానికి ప్రాపగండా వహిస్తూ, బ్రాహ్మణ వ్యతిరేకతను తీసుకొస్తూ, మరాఠీ వాదం పేరుతోటి మహారాష్ట్ర రాజకీయాలను మార్చాలని ప్రయత్నం చేస్తుంది. మరి ఆ మార్పు సాధ్యమా? అసలు ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. చూసిన వెంటనే ఒక్క సబ్స్క్రిప్షన్ అండి, అది మీకు చిన్న పని, మన ఛానల్కి చాలా చాలా బలం అవుతుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఎంత లైక్లు వస్తే అంత వైరల్గా మారుతుంది వీడియో, అండ్ ఎంత షేర్ చేస్తే అంత జనాల్లోకి వెళ్తుంది. కాబట్టి చేస్తారనుకుంటున్నాను. అండ్ ఆర్థికంగా ఈరోజు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఛానల్ కాస్త కుస్తో నడుస్తుంది అంటే మీరే కారణం. మీ వల్ల ఈ ఛానల్ని నడపగలుగుతున్నాను. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూత చాలా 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 అవసరం. దయచేసి చేయూతను అందించండి. అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మన తపనకి ఆ సహాయం సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాం. సో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.